ఏమైనా ఇంకా ఆకు ముట్టుకుంటూనే ఉంటావా నువ్వు? అది ఊడ్చుకుంటూ చేస్తావు, నువ్వు ఆకు ముట్టుకుంటూ చేస్తావు. మీరు పెండ ఎప్పుడు వేసుకొస్తారే? అందరు వేసుకపోయాక వేసుకొస్తారా?
వేసుక నువ్వు వేసుకత్తేంది దాని మీద నా మీద చెప్పబడి తీపురాగా.
మీరేం చేస్తారే? నన్ను వేసుకురమ్మని చెప్తారే? మర్రవాడు బాగుంది,
నువ్వు పోయి పెండేసుకత్తే మేము పెళ్ళి పోదామని చూస్తాను.
ఇదే మర్రవాడు బాగుంది నీ దగ్గర. ఏడు అంత పడితే రెండు టిప్పుల పెండ కాదు, మీరు నాలుగు టిప్పుల పెండ వెళ్ళింది. మాట మాట మర్రవాడతానే నువ్వు ఇటుగా వెళ్ళూరి. ఆయన ఊడ్చుకుంటూనే ఉంటాడు, ఆకు ముట్టుకుంటూనే ఉంటుందట.
ఆనావా నువ్వేం మాట్లాడుతున్నావు? ఊళ్ళో బర్రెలు ఉన్నాయా? పెన్ను సార్ అంటే బర్రె కొట్టుక పేరు తోండి పోతే పెండ వేసుకొచ్చినా ఆడ వేసినాం, నాలుగు రూపాయల పెండ అయింది. ఇప్పుడు ఎవరైనా బర్రె ఆడ కట్టేసుకోవాట్రి, పెండ వాళ్ళు కుప్పేసుకోవట్రి మాపులా. ఎవడిస్తే పెండ?
ఎవరు బర్రాలు కట్టేసుకుంటే బర్రకాడ కావాలంటారు వాళ్ళు. అవురా, నేను అట్లా దొంగతనాన్ని రెండు ట్రిప్పుల పెండ తయారు చేసిన, ఇప్పుడు మీరు పోయేసుకురారు అట్లా?
ఏ అత్తమ్మగా దొంగతనం చేసుడు మాతోటేడవుతుంది. బర్రెలు రోడ్డు మీద కొట్టుకుపోతుంటే ఏరుకొని వస్తాం కానీ అట్లా చేసుకొని వచ్చినాం అనుకో, పది మందిలో పంచాయతీ పెడితే ఇజ్జత్ పోతుంది. దొంగతనం అట దొంగతనం.
అంత నీతి మంత్రాలువా? ఎవరన్నా చూస్తే పంచాయతీ పెడితే నేనే మెప్పిస్తా పో.
అన్నావా మా మీద ఒకటే పొద్దులేసి ఇంకా ఇప్పుడు లేచింది అని అనట్లేదా? మమ్మల్ని అంటున్నావు.
ఒకళ్ళు వెళ్తే ఒకళ్ళు వెళ్తారా, ఒకళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఇంట్లోనే ఉంటారా మరి?
మెల్లగా లేచి చీపురు పట్టుకొని ఉడుతుంది.
పెద్దోళ్ళు ముందు అవుతారా వెనక పోతారా? మీ చిన్నోళ్ళు అది అనుభవం ఏమవుతుంది నీకు?
అటు ఎందుకు వస్తుంది అనడానికి, ఇటే వస్తుంది.
ఆయనకన్నా చిన్నోళ్ళు మీరు వెళ్ళి వాళ్ళకన్నా నిజాతి పుట్టేస్తారా?
ఇప్పుడు లేచి చీపురు పట్టింది, ఉడుతుంది, ఇజ్జత్ వస్తాడు ఇంకా ఇజ్జతి.
అవరా బి అన్న మేము లేచి బిప్పుడాకి నుడుతాదిరా. తోటలో పని అంతా తీరే ఇంకా పెండయ్యేవారు అంటే వాళ్ళేం అడగవు, మమ్మల్ని అడిగితే మా మీద పడేస్తామని ఆడాను ఒకటి.
ఏం చేయమంటే రాత్రి టీవీ చూసింది, సీరియల్ చూసింది, మగ్గ రాత్రి అయింది, లేటుగా పడినా ఇప్పుడు లేచింది. ఏం చేయమంటావు?
ఇప్పుడు ఆయన వాకి నుడుచుడు ఎందుకై భయం లేని చాటలు మరి?
అడుగు, అట్ట అడుగు, బుద్ధి వస్తుంది.
అవునత్తమ్మ, నిన్న వాళ్ళు రెండు తట్టల పేడ తెచ్చిళ్ళు, నిన్న నాలుగు తట్టలు తెచ్చిన. ఆ గ్రౌండ్ ఆ కట్ట కింద రోడ్డు పొంట మరి నెరివానా ఇక? అందుకే కొంచెం ఎక్కువ వండుకున్నా. గిదేనికే నా మీద ఏడబడుతుంది నువ్వు. నువ్వు పెండ తీసుకురాకపోతే అప్పుడు అడగాల నువ్వు.
అవునే, నాలుగు తట్టల పెండ తెత్తనే నీ కలిటాయి పన్ను అవి దాకా. ఇప్పుడు లేచి చీపురు పెట్టినావు. నేను ఐదు తట్టల పెండ తెచ్చిన, నేను మళ్ళా పుట్టాడు పని చేసుకున్నా. నేనేమని చెప్పుకోండి? ఆ పొలం ఎట్లా నిండాన్ని? మూడు ఎకరాల పొలం
ఊకే పెండ పెండ అంటేనే రెండు పుట్టల గుర్ర మంద పెట్టి తద్ది, ఎందుకు బాధపడుతున్నావు? ఈ అవని పెండ కాదు.
కాదురా. రెండు పూటలు తోలిస్తే నీకెంత దొక్కుతాయి అనుకుంటున్నావురా? సాఫ్ హెల్ప్ దొక్కాయి. రెండు వేలు పూటకు రెండు వేలు, నాలుగు వేలు పెట్టే బదులు మనం నాలుగు వద్దులు పెండేసుకుంటే అయిపోద్దిగా.
మరి ఎక్కడికైనా పోతావు, బర్రెలు లేవు, తిరిగి తిరిగి నెరవాడుతున్నావు. ఆ రెండు పుట్టల మంద పెట్టిద్దాం, రెండు పుట్టలు కానీ నాలుగు పుట్టలు పెట్టిద్దాం పో.
అంత మోరతనం ఎందుకురా మనిషికి?
పొత్తుల పొత్తుల అంతేనే.
ఇప్పుడు వేసుకురారా?
ఏ దాన్ని నన్ను ఏ దాని దొరకపో.
ఆయన దగ్గరకు పోతే ఆడు మంద పెట్టిస్తాడట. పూట విన పూట పెట్టిస్తే సాపెలుపు దొక్కాయి పారా పెండ కోదాము. ఆడికోతే వాళ్ళు బెదిరిస్తారు, వీడికైతే నువ్వు బెదిరిస్తావేమ్రా?
పోనీ రాను, పెండకు రాను.
మంద పెట్టిస్తారా మరి? మంద పెట్టిస్తే కలుతుంది తెలుపు.
మందలే మంద పోతాడు.
మరి పోతే కాదా, పోదాంపా మరి, ఎండగాక ముందు పోయి ఏరేసేద్దాం.
మందలేదేం లేదంటే వాళ్ళు ఐదు ఇత్తులు వెళ్తాయి రా, నువ్వు పెట్టేలాగోడు పెడతావు, లాగులేంది ఎట్లా పడుతుంది రా పంట?
ఏమవుతున్నావు మరి కుక్కర్ అంటే ఇప్పుడు?
మీరేమో నన్ను కుక్కని చేస్తారు కానీ మీరైతే అదురుతురా బెదురుతురా?
మా పా పోం పారి.
పరిగా లొల్లెందుకు మళ్ళీ మందని పెట్టితే పైసలు కావా?
మళ్ళా ఇట్లా కూర్చుండుకుంటే ఇంకా నన్నే కుక్క అంటారు రేసు మొఖాలు పెట్టుకొని.
మళ్ళీ ఏడికెళ్ళి తెచ్చియాలి నన్ను మూడు వేలు నాలుగు వేలు అంటే. నడువు పోదాం.
లేవర్రా
అత్తానా ఇక పా. లేగా
మళ్ళా తట్టలు పట్టుకపోరు, అట్టిగా పోతారు.
ఆ తలపై తలపేయాలే నేను.
తట్టలు పట్టుకపోరు, నేను తలుపులేసి వస్తా.
నడువిగా.
ఇగో
ఏం
ఏమో అండు ఇదేం పాపమే గంత కొంచెం ఏ తట్ట అయితే ఏముందో మిట్ట తట్ట పట్టుకున్నావు.
అబ్బో తెల్లది పట్టుకోని
అందులో అయితే కొద్దిగా పెండ పడింది, దానికి ఈ కమత కమ్మి ఉందా ఏమన్నా అంటే నన్నే కలవాడి కొట్టేటట్టు ఉంది అది.
ఏం చూస్తారు?
ఎందుకు వస్తున్నాను?
యా ఎట్నో రాలేర్రా అన్ని పాయిర్రా ముచ్చట్లు.
ఎన్ని బర్రెలు ఇంకా ఆవిడే ట్రిప్ కావాలంటే గోని బర్రెలు తిరగా నానే
ఏ అటు ఇటు తిరుగుడు మనతోటి ఏడవుతుంది కానీ ఆ పెండ కుప్పలల్లో ఎత్తుకొని పోదాంపా. ఎవడు చూస్తాడు ఇప్పుడు?
ఆ లోకుంటారా?
ఊకుండకపోతే మనం ఎత్తుకపోతాను, మనం ఎవరైనా చూస్తాను రా ఏంది ఇప్పుడు? అగో వీడున్నది,
ఎత్తు నీకెందుకే బా,
అదే ఎవరైనా చూస్తే మరి ఇజ్జత్ పోదానే.
ఎవరు చూస్తే ఏంది, అంత మా చూసుకుంటే నీకెందుకు పెందట వాటు ఎయ్ అలా వారి
ఏమి అవ్వ మెప్పిస్తానన్నది కానీ మరి ఇజ్జత్ పోయే కథ అవుతుందో ఏమో.
అంత మా చూసుకుంటే ఎయ్ తలాడు.
ఎత్తి నేను నెత్తి పెట్టు ఎత్తి.
ఆగో ఎటు వేర్రే అవ్వరా కొడుక పెన బాగా పడుకొత్తురే.
ఏ బాగా కాదు, అల్కుమందం పట్టుకొని పోతాను అంతే.
అలుకుమందమా? అలుకుమందం అయితే మరి రెండు తట్టలు ఎందుకు, ఒక్క తట్ట సరిపోదా పెండ?
ఓరు పిసోడా, మాగిలి పెద్దలే రారా, అది ఇంటి ముందు వెళ్తుంది, నీ ఇంటి వెళ్తా, అందుకే రెండు నుంచి పట్టుకుని వచ్చినావురా.
ఏంటిది ఇంటి ముందు ఒకటి ఆకుతారు, ఇంటి ఇంకొకరు ఆకుతారా? మరి ఇంట్లో వాళ్ళు ఆకుతారే, ఇంకొకరు తట్ట తీసుకొచ్చుకోపోరి, పెండ తీసుకోపోవచ్చు. బర్రెలన్నీ మీయే కానే పట్టుకోపోరి ఎక్క తక్క
ఏ వెనక పట్ల మావాడు వస్తాను రా పట్టుకొని, మా అన్నుండి మాదనే పట్టుకుపోతాడు ఏం కాదు.
బర్రె తీసుకుపోయి కట్టేసుకోపోరు ఇంటికాడ, ఇంత దూరం వచ్చే అవసరం ఉండదు.
అయ్యో అన్న, అన్న హెచ్చరికం మాటలు మాట్లాడతానమేందే? గాబర్లు కొంట పోయి మేమేం చేస్తాం? ఎక్కువ తక్కువ పట్టుకపోతానమా? రెండే తట్టలాయే.
సరే కానీ ఈ పెండ ఆవుల తీసుకొచ్చిరా లేదా పెండలకి తీసుకొచ్చిరా? మొత్తం గడ్డి గడ్డిగా పడుతుంది తట్టలా.
ఏ ఆవు కంచి తీసుకొచ్చిన సిరోకాడి
ఇది చూస్తే మరి ఆవులకి తీసుకొచ్చినట్టు లేదు, పెండలకి తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది.
అవునమ్మా, మరి పెండ వేసుకొస్తున్నావు అంత నీ జాయిర్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు?
ఏందిరా నన్ను అవునే అంటావు? నీకు నేను ఎట్లా కనబడతానా? నీకు నేను ఎట్లా కనబడతానా?
అగు
నీకు ఎట్లా పడతా?
నువ్వుతుంది
నువ్వు నాకు పేరు పెట్టినవారా లంగ పడుకో, నన్ను అవునే అంటావు. నీ మీద నువ్వు జావా నా ఆగుమారా, నేను చంపుతా కాలువల దొబ్బ ఏమనుకుంటాడో.
నువ్వు నా మీ మీద వచ్చి మాట్లాడకు, నువ్వు దూరం మాట్లాడు. ఏమనుకుంటున్నావు? మా నా పెన్ వేసుకున్నా తిట్టనా?
ఆ ఎందుకు ఎందుకు తిడతావు?
తుక్కు తుక్కు తిడతా.
నేనేమన్నా ట్రాక్టర్ ట్రాక్టర్ పట్టుకపోయినా నీ పెండ?
అంత రోజు ఉన్నా పెన్ అడగబోతున్నావు.
ఎక్కడదా నీ పెండ చూపి?
ఏ నువ్వాగే
తిరుపతి ఏం మాట్లాడుతుంది చూసినావా?
ఇది పట్టుకపోయినట్టేమన్నా రూల్ ఉన్నదా?
అవురా ఏమన్నా హలో రా
నువ్వు పడుతుంది మొగనికి ఎట్లా ఆడుతున్నాకుంటావు
అవురా, నా పెన్ను నువ్వు పెన్నెత్తుకుని ఆమె అంటావా నువ్వు? నేను అనలే వరకు దీని వరకు
నువ్వు అంటే రావద్దు పెండకు ఇది ఎందుకు వస్తారు?
ఎందుకు రావద్దు? నువ్వేం చేస్తావురా?
అగో మళ్ళీ మిస్సునా మీ మీదకి వస్తుంది.
ఒకటి అవును
తిరుపతి అన్న నా మీ మీదకి వచ్చి మూడు సార్లు నువ్వు కేసింది. నా పెండ తీసుకుపోతారు, నన్నే బెదిరిస్తారు, నన్నే కొడతారా? మేము పది మంది పిలిపిస్తావు ఇలా.
పిలిపిస్తావా? పిలిపించకపో. ఎంతమందిని పిలిపించుకుంటావు పిలిపించుకపో. మా అత్త మెప్పిస్తుంది, మాకేమైతుంది? రెండు తట్టల పెండకి ఎవరేం చేస్తారో చూస్తాం కదా.
ఏ నువ్వాగా ఏమో నోరు పెట్టుకొని అవురా నువ్వు పిలిపిస్తావు ఈ రెండు దట్టలకు ఏది చెప్తావురా పిలిపించి? ఏది పిలిపిస్తావురా? నీ చేతి మానం పోద్ది. ఈ రెండు దట్టల పెండ కొంచెం పిలిపించారంటే ఊళ్ళో మానం ఇచ్చిన పోతుంది.
ఏ నువ్వురా దాంతోటే మాట్లాడతాను, ఇంకా ముచ్చట పెడతాను.
నీకు అర్థమైనా లేదా ముచ్చట? నీ పిచ్చోడా. ఏ బా చెప్పడకవా
మీరు పెండ తీసుకుపోయినాక నేను పిలిపిస్తా అంటలేను, నన్ను నూకేసినాక పిలిపిస్తా అంటున్నా. ఇంకోసారి మీరు పెండ తీసుకోపోకుండా అవుతారు పో.
ఏంద్రా నన్ను నన్ను పిలిపిస్తావా నువ్వు? నన్ను పిలిపించేంత ధైర్యం ఉన్నదా నీకు? ఏయ్ నా గురించి చెప్పు ఒకసారి ఇంకే.
మీరు ఇద్దరు ఒకటే నా మీదకి వస్తుర్రా ఒక్కరిని చూసి.
నీ నీ గురించి అయినా గో చెప్పేది గోంగ నడా సడకో.
చెప్పవు?
ఏ పిలిపించుకోరా, నన్ను పిలిపించుకుంటావా? నడుదా
పిలిపిస్తున్నా
పిలిపిస్తారా? పిలిపించుకోపో.
గిటెందుకు పట్టుకొచ్చినావు? ఒక గ్రౌండ్కి వెళ్ళి పోతే బర్రెలు కట్టే పోదురా. ఎంత తిరుగుతాయి ఇటు?
ఏ ఇటుకున్నే పాయ, ఈడో బర్రె ఆడ ఆవు ఆడోటున్నాయి పాయే, ఎందుకు ఎడతా పడతావే?
ఏడ దొరుకుతాయి? మీ అబ్బాయి ఎప్పుడు మంచిగానే నువ్వు పట్టుకొచ్చాడు, మంచిగానే ఉన్నది.
ఆగు, ఈడో కడున్నాయి పాయే.
ఆగో ఈ బర్రె వాళ్ళది
ఏ వల్ల అవుతుంది పెండ ఎత్తుకొచ్చానికి ఏమైతే నీకు?
ఏంది అట్లా అడగకుండా తీసుకుంటూ ఊకుంటారా?
అబ్బో ఇన్ని రోజులు అడిగి తీసుకొచ్చినావు కదా, ఏ నిలనట్టే మాట్లాడుతుంది. నీ నాడు తీపో.
ఏ ఏ మంచిగానే ఉన్నావు, ఉరికించుకుంటా కొడతారు తెలుసా?
అరే అల్కందా పోయే, వాళ్ళని అడిగినా కానీ
అలుకు మంది గింత తీసుకుపోతారా? డబ్బలు డబ్బలు తెచ్చుకుంటా.
నువ్వు దొరుకుతారా? నేను గాజులు అటు పోతున్నావు, ఇటు అల్కాను ఇటు వెళ్ళు కదా.
ఏమో ఏం చేస్తానో ఏందో నువ్వు నువ్వు అడుగో మరి, దొరకద్దు వాళ్ళకు.
పో నడు తీపో నడు. నేను పోతా కానీ ఇగో ఇగో ఈడొకటి ఆడొకటి మంచిది కొద్దిగా పొడగొట్టకు.
మొత్తం పురు పుర్రు ఎరిగింది కదా ఇది.
కానీ చెప్ప చెప్పేస్తే కాడుకున్నది.
అయ్యో ఎత్తుతాను ఆగరాదు, నిల్చున్నావు పో, ఆడిపో నువ్వు.
హాయ్ బర్రె గడగడతే గిటి మేస్తావు.
అట్ట.
హలో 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 భీమానా, ఈ పెండ ఈ పెండ ఎత్తుకపోతురానే? నేను బర్లేమో నాన్న పెండ పెడతా, నేను చూస్తున్నా పిస పిస మొత్తం రోజు గడ్డి దాన నేనైతే నువ్వు పెండ ఎత్తుకపోతురా? మీరు పుక్కానికి వచ్చింది అట్టిగా.
ఏ రమేష్ అన్న రోజు వచ్చినాయి ఇయ్యాల వచ్చినాయి అలుకుతా కానీ రోజు ఎత్తుకపోతా ఆమె. ఏ అలుకుతా కానీ అయ్యా కడ కడై ఏ మన రమేష్ అన్న ఏం కాదు అయ్యి.
హే రమేష్ అన్న నువ్వేనానే? నువ్వే ఎప్పుడు వచ్చినావు? కనిపిత్తనే లేవు.
ఏ మొన్న నచ్చిన నువ్వు కడయ్యా జల్దీ తట్టలా.
ఏ ఏ గీ ఒక్క కడే గీ ఒక్క కಡೆ మందం ఎత్తుకపోతా అలుకుతా మందం.
రమేష్ అన్న మా వచ్చింది కానీ నువ్వు పెండ అయితే ముట్టకు. నేను పోయి పోయి వచ్చి కొత్త వ్యవసాయం పెట్టుకున్నా మా ఎదురు లొల్లి పెట్టుకుని నువ్వు ఒక పెండ ముడుతున్నా పొలానికి పెండ లేకుండా అవుతుంది. నువ్వు భలే ఉన్నావు రమేష్ అన్న, ఇప్పుడే వచ్చినా ఇగిలించుకుంటే ఇగిలించుకుంటే చెప్తున్నారు ముచ్చట. మంచిగా పెండ చేయకు మీరు.
ఏ రమేష్ అన్న కోపం రాకే, రమేష్ అన్న వల్ల మనకు చిన్న ప్రశ్న సోపతి కావాలి.
అవునా? అందుకేనా సూత్త మంచం లెక్క కొడతాండు.
అదే సరే రమేష్ అన్న జీతం ఎంత నీకు అక్కడ దుబాయ్లో మరి?
ఏ ఏం లాభం లేదే, ఇప్పుడు పది పదిహేను ఏళ్ళు తిరిగిన దేశాలు పట్టుకుని ఏం లాభం లేదు. గిదే రూపాయి రూపాయి చెప్పులు సేపై ఇగో మళ్ళా గిదే వ్యవసాయం చేసుకుంటున్నా. ఏదో పరిశాన్ పరిశాన్ ఉన్నదంతా. అమ్మా నువ్వు పెండ అయితే ముట్టకు, నీకు పెండ
ఏ ఏ
ఏ
చేయకమ్మా నువ్వు.
రమేష్ అన్న
అరే అమ్మా నువ్వు
రమేష్ అన్న పెళ్ళయిందా నీకు? లేకపోతే ఉంటే చెప్పు మాట్లాడదాం పోయి. ఏమంటావు?
పెళ్ళా నీ పెళ్ళికి అగ్గిదాలు పెళ్ళి మా చేసుకుని మా అగ్గిదాలు నేను నువ్వు పెండ ముట్టకమ్మా. అంతా ఉబ్బించుకుంటూ ఉబ్బించుకుంటే పెండ అంతా ఎత్తున్నావు చెప్తింటలేరు మీరు. భీమనా నీకేమైనా ఉందా? నాకు అర్థం కాదు.
ఏ రమేష్ అన్న ఉండలే, ఒక్కొక్కడికి కొంచెం పడబడుతుంది. సరే కానీ బర్రెకి రేట్ ఎంత పెట్టా చెప్పురా, ఇట్రా బర్రె ఉందా?
నువ్వు నువ్వు ఉండే అమ్మా నువ్వు పెండ ముట్టకు. నువ్వు మళ్ళీ ఎర్రంగా కూడా మళ్ళీ పెండ ముడుతున్నావు, నాకు అర్థం కాదు.
అగో అవో అట్లా
నా పొలం లేదా? నా పొలం లేదా? నా పొలంలో వేసుకోవద్దా నేను?
అయ్యో గట్ల మీది మీదికి రావడతామేంది అన్న అన్న అంటే?
అరే ముట్టకమ్మా నువ్వు ముట్టకు. భీమానా చెప్పు, ముందే చెప్తున్నా, నాలుగు సార్లు ఐదు సార్లు చెప్పి నీ వరకు మళ్ళీ ఫస్ట్ లేక మంచివాడు కాదని చెప్తున్నా. ఏమంటుంది అవుతుంది ఇక. నువ్వు పెండ ముట్టకు, పెండ ముట్టగా దోస్త అమ్మ దోస్తాను దోస్తానే అమ్మా ఈ పొలంలో వేసుకున్న పెండ ముడతారు
పాపం మీ దోస్త్ అన్నావు అదన్నావు ఇదన్నావు గంతకన్నా కొంచెం పడతాండి ఏంది అని.
ఏ ఊకోలే నువ్వు ఎత్తా గట్లా అంటావు రమేష్ అన్న ఎత్తా.
ఎవరన్నా? అరే మళ్ళీ నేను పిసోలే కనబడుతున్నా నేను మీకు?
ఇంకా బర్రె రేట్ ఎంత పెడితే చెప్పు.
గీ అలుగు మందాన్ని తీసుకపోతే ఏమైతుంది అన్న? నువ్వు మంచిగానే ఉన్నావు.
అమ్మ తీసుకోపోకమ్మ, రోడ్ పంట తీసుకో. నువ్వు రోడ్ పంట బర్రె అలుకు అలుకున్నప్పుడు రోడ్ పంట తీసుకోపోవాలి.
ఓ అవ్వా గింతగాని లొల్లి చేస్తాండే ఎందుకు కొడతాడా ఏంది మీ మీదికి?
అలుకు అన్నప్పుడు ఇక్కడ తీసుకపోతారు చేనులోకి వచ్చి ఎవరన్నా రోడ్ పంట తీసుకో.
ఏ అయితే అదా రమేష్ అన్న అప్పటి మనిషి కాదు.
అప్పుడు పని కాదా నాకు చేనులోకి వచ్చి పెండ ముడతారా? నేను ఇప్పుడే కొత్త వ్యవసాయం పెట్టుకున్నా, పోయి పోయి దేశాలు తిరిగి తిరిగి నీకాల ముందు ఇప్పుడు కొత్త వ్యవసాయం పెట్టుకున్నా.
దా బర్రె కడుకుందా.
మీరు పెండ ముడతారా చేనులోకి ఎట్లా చెప్పు?
ఓ అవ్వా దోస్తు దోస్తు అంటే అంటే మానవే అది చేస్తాడు కదా బాగా కొంచెం పడతా.
రోడ్ పంట బర్రె వంగ
ఏ పోతారం కట్టి బతుకుతాను ఏమో
అరే.
ఏ ఒక్కొక్కడి కొంచెం పడుతున్నాను.
ఏమో. ఏ వరకు నువ్వు వరకు పో నడు. ఒకటే తానే గంత కొంచెం పడతాండి ఏంది?
దా.
పెండ ఎన్ని తట్టలేసిర్రే? సప్పుడు అయ్యారు వినట్లే పిలితే మీరు ఇట్లా వినరే. చెప్పుర్రి పెండ ఎవలేని తట్టలేసిర్రు? ఎవలేని తట్టలేసిండ్రు అయ్యాల పెండ?
నేను రెండు తట్లు వేసినావా?
రెండు తట్టలా? నిన్ను ఒక్క తట్టు రెండు తట్టలు? అవ్వ నేను పోతే మీకన్నా వెనక సిరి ఆరు తట్టల పెండ నేను పెంటలేసి వచ్చిన.
పొద్దున్న దాకా వేయరు రెండు తట్టలాట, ఒక్కనాడు ఒక్క తట్టేనాట. నువ్వెన్ని తట్టలే?
అత్తమ్మ ఒక్కటే తట్ట.
నిన్నొక్కటే తట్టు, ఇవాళ ఒకటే తట్టనాయే. ఎందుకే మరి నాకన్నా అధ్వానం చేస్తుర్రు? నేను ఆరు తట్టలు వేసి వచ్చిన, ఒక్క తట్ట అని చెప్పుకుంటే కన్నా బుద్ధి లేదు.
ఏ ఊకుండా అత్తమ్మ, మాటలు అట్టిగానే వదిలేస్తాను. ఆడలు వెళ్ళైంది ఎరికేనా నీకు? నువ్వు మంచిగా డైరీ ఫామ్ చూసుకుంటావు, అక్కడ మంచిగా నాలుగైదు తట్టలు తీసుకొచ్చిపోతావు. మేమేమో ఊరంతా తిరగాలి పొలాల పొంటి.
అంత అబ్బో ఊరంతా తిరిగి ఒక్కొక్క తట్టనే ఒక్కొక్క తట్ట తెత్తేనే పెరడు నిడుతుంది రేపు. ఇక
మరి అలాంటి దాన్ని బర్రెలు కొనలేదు, ఎడ్లు కొనలేదు.
ఇక మీరు మేపినా మేపుదురు. ఒకటేమో ఏడింటికి లేస్తుంది, ఒకటేమో పదకొండింటికి లేచి ఇక బర్రకు నీళ్ళ పెట్టుడు, మాతేసుడు, ఇక ఆశపడపోవు. అట్లా పోయి ఆమె చింతకి అంత పెంట వేసుకురమ్మంటే తట్టేడు తట్టేడు తెస్తారు.
ఇగో నువ్వు కుక్క లెక్క మా మీద ఎగబడగానే అటు పోయి అడుగుకో ఎన్ని తెచ్చిండ్రో. బాగా మాట్లాడతాను మా దిక్కు.
కుక్క లెక్క కుక్క లెక్క అని అలకే నేర్చిన మీరు.
మరి దాన్ని అడుగుపోవు, నన్నే అడుగుతావు.
నువ్వెట్లా తెడతానే కుక్కక నేనని తెడతాను.
అదే అది ఎన్ని తెచ్చిందో అడుగుపో మరి. నేను నాకు ఒక్కటి తెచ్చినా కానీ ఆమె ఎన్ని తెచ్చిందో అడుగుపో రాదు.
అది వచ్చినాక అడగను ఇక, అది రాకముందే హుషారు అవుతుంది ఆమె మీదికి.
నీ గంగలో ఏదో రాసుకున్నావు అయితే కానీ
రాసిన పన్నెండు తట్టాలు తెచ్చిర్రు, నాకు లెక్క దొరుకుతలేదు ఇక్కడ.
మరి పెండ దొరకలు ఏం చేయమంటే సావంటావా? ఆ పెండ కోతిని ఆయన చూసిండు, వాడు లొల్లి చేసే ఇది ఊకుండదా ఒకటి పెట్టి పెట్టే అడుగు పిత్రాట. ఇక మనకు రేపు పెద్ద జాన పడుతుంది పో, మన పని అంటే ఇక.
ఏం తప్పురా, తప్పేంది జవనాతేంది? మన వాళ్ళని నెగులు లేకుంటే వెళ్ళి అత్తే అయిపోయి.
అయిపోయి.
ఓ తప్ప అని ఇక తలకాయ పట్టుకుంటాడు అట వచ్చి.
ఎంత తెచ్చింది పెండ అవగి ఇప్పుడు రాసుకుంటది.
ఏ పెండ ఎక్కడ పెండ లేదు మనలేదు. గా రమేష్ అన్న బర్రె రెండు కళ్ళు పెట్టింది. ఈ పెండ ఎత్తామని దీనికి పెట్టిన. ఆ పెండ ఎత్తున్నా రమేష్ అన్న వచ్చిండు. ఏ పెండ ముడుతున్నావు అంటే అట్టిన కొంచెం పడ్డారు. ఎంత ఉబ్బించినా కాలే మరేసి.
ఏంద్రా అటుగానే వచ్చినావురా? పన్నెండు అటుగా రావడన్నా నువ్వానే?
ఏ అత్తమ్మ, నాకు రెండు కళ్ళు దొరికినాయి తెచ్చిన నేను కానీ మాగా.
ఆ రెండు కాళ్ళు ఎన్ని ఎకరాల పొలం కలుతుంది అనుకున్నావు మరి?
నేనన్నా ఆయన రెండు కళ్ళు తెచ్చిన, నీ కొడుకు ఏం తెచ్చిండు?
వాళ్ళు ఇంత ఇంత తెచ్చిన వాళ్ళని నేను వాళ్ళని బెదిరేవాడికి మీరు ఎంత వేసి వచ్చిర్రు అని. అది గందికే అంటుంది, ఆ కుక్క మరిగినట్టు ఏం మరుగుతానో వచ్చినాక వాళ్ళని అడుగు అంటుంది. ఆగలేవో నేను అడుగుతా కానీ అని నేనంటే అయిపోయిందా?
ఏ రేపు తెత్తాను తీయ అత్తమ్మ, ఇక ఈ ఆడిది నువ్వు రేపటిది కలిపి రేపు తెత్తాను తీయి. ఓ అన్న అన్న అనుకుంటే పోతే బాగా మీది పెండ అస్సలు ఎత్తాను ఇయ్యలే ఆ పెండను.
సరేగాని అత్తమ్మ, రేపు వాళ్ళు పంచాయతీ పిలిపిస్తానన్నారు, అందరం కలిసి మరి ఆడికి పోవాలి.
అగో పంచాయతా మళ్ళీ ఏం పెండ చేసిర్రు?
ఏం పెంటనా మీ చెల్లె చెప్తుంది. పెండకి ఎట్లా ఉండాలి, మాట్లాడే వాడి రావాలి. ఈ ఒకటి పెట్టింది.
ఇక వాడే ఇక బొడుగు లేడా?
నువ్వురా
ఆగో నీ చిన్న కోడలు చేసిన కనుక చూడిగా మందులో పెట్టింది.
గంతే గంతేనే పడద్దా
మరి ఆడో మాట అంటే పడి రావాలా?
ఒక మాయ అత్తే పెండ దొంగతనం చేసినప్పుడు పడకుంటూ ఊకుంటే
పెండ తీసుకున్నప్పుడు?
అరే నన్ను చేసుకున్నోడే అనలేదా అని ఆనే ఆనే అంటాడు.
ఏ ఆగా సరేగా మరి పిలిపిస్తే మరి నువ్వు మరి అందరం పోవాలా? మమ్మల్ని కలుపుతున్నావు పో, మీరైతే పోరి మేము కత్తాం.
ఇక
ఏ నువ్వు రాయ మా ఇంటికో.
పెంటే అందరు పోతున్నానే, నువ్వు పంచాయతీకి రావారా? రేపు నువ్వు దండలతో కట్టా అంటావా? నీ రాకుండా ఊరుకుంటావు నువ్వు?
పని తక్కువ లొల్లి ఎక్కువ తెచ్చిందాము తట్టెడు పెండ. ఇప్పుడు మళ్ళీ పంచాయతీలో దానికి నీ యొక్క పది తట్టలు వేసుకొచ్చావురా, పది దండుకు తలుగుతలేడు. నీ పని పాడుపడ చేస్తారు.
ఇగో అత్తమ్మ, పెండైతే అందరు పొత్తులదేనాయే. రేపు పొద్దుగాల అందరం కలిసిపోవాలి. అందరం కలిసిపోతేనే బలం ఉంటుంది ఆడ.
అందరం పోదాం కానీ ఆలోచించుకొని మాట్లాడాలి. కింద కొట్టి మీద కొట్టి మాట్లాడితే ఇంకా ఐదు వేసే కాడ పది ఎత్తాడు ఆడు దండుకు
అవంతి
నెలలు అయిపోతే అయిపోయి
అని ఎవరని ఆ దేడికి.
ఏమంటావు?
సరే పోదాం తీయరు ఇక. ఇక అందరు అందరు అనుకున్నాక రాకుంటుంటావా?
అంతే బాయ్.
ఇప్పుడు రమ్మన్నా, ఎడికి రమ్మన్నాడు?
ఇయ్యాల కాదు పొద్దుగాల బావ.
ఏడిగమ్మంటే పోతున్నా పోదాంరా.
రేపు పొద్దుగాల
అది నన్ను కొడుతుందా? దాని సంగతి చెప్తా. పొద్దు యాభై రోజులు లచ్చ అవుతుంది పంచేది పెట్టి. అది ఏమనుకుంటున్నా అంటే దాన్ని దూరం తిరగాల. పోయి బాగా కొడుతుంది నాయన, బాగా మోదపుంది అది. దాని సంగతి చెప్తారు పొద్దున. అది ఏమనుకుంటుంది?
తమ్మి ఏమైంది అన్న? నీకు నువ్వు మాట్లాడుకున్నావు, అంత పిస పిస అవుతున్నావు, బట్టలు ఖరాబ్ అయినాయి, అంత కుంటుకుంటూ ఆడుతున్నావు,
ఏం చేయమంటే నా రాత మంచిలేదే.
ఏమైంది ఏమైంది?
ఏం చేయమంటే నా పెండ తీసుకుపోయారు, అడిగినందుకు నన్ను కొట్టిర్రే. రేపు పొద్దున్న లక్ష రూపాయలు మంచిగా వాళ్ళ పైన పంచదెట్టుడే.
నిన్నెవరు కొట్టిరు తమ్మి? నీ పెండ వాళ్ళు తీసుకుపోయారు, ఎవరు కొట్టిరు నిన్ను?
ఇంకో వాళ్ళే తిరుపతి ఉన్న వాళ్ళ బేరగాలు తెచ్చి తీసుకుపోయారే నా పెండ వాళ్ళేనే.
ఓ రీ వాళ్ళేనా? ఇప్పుడు అలా అన్న ఉన్నాడు, భీమన్ ఉన్నాడా? భీమన్ ఉన్న భార్య మా దగ్గరికి వచ్చి ఒక గంట సత అయితే నేను పొట్టు పొట్టు లొల్లి పెట్టి ఎలా కొడితే ఉరికిరాడు సపడేక.
అన్న ఇదంతా కాదే, రేపు పొద్దున విడిపిద్దాం. నీ యాభై నా యాభై యాభై వేలు మంచిగా కానీ లక్ష రూపాయలు పెట్టి పంచి పెడదాం ఇద్దరు.
ఏ అట్లయితే మరి మనకు కొడతారా ఎవడన్నా? పెండ తీసుకుపోయిన వాళ్ళు ఎవడన్నా?
ఏంది నడవంత సాపైంది కొడితే
అది బట్టలు ఖరాబ్ అయినా పెండ తీసుకుపోయి ఎందుకు తీసుకుపోయినా అడిగినందుకు కొడతారు ఎవరన్నా? అది పద్ధతి అనేది.
ఏమనుకో చే కాదే
పిలుద్దాం పెద్ద మనిషి దగ్గరకు మెప్పిద్దాంపా.
పంపిద్దాంపా ఆయన.
నీ ఏంది అది కథ?
వాళ్ళు ఏమనుకుంటారో ఇంకోసారి.
మరి పోంపా నీ ఏడైతే ఆడే.
ఏనా పెద్దాసి వచ్చి వాళ్ళని అడుగు ఇక.
అడుగుతా నువ్వు దానికి కారణం ఏం చెప్పవా? ఎందుకు పిలిపించినావు మరి, నిన్ను ఎందుకు అదైంది అని చెప్పవా నువ్వు?
నా పెన్ను ఎత్తుకపోయారు, ఎందుకు ఎత్తుకపోయారు అని అడిగినందుకు నన్ను కొట్టిర్రు.
ఎవరు కొట్టారు?
ఏంది నేను కొట్టినా? ఎందుకన్నా అట్లా మాట్లాడతాను? ఈ పెండ వెతుకపోలేదంటే నువ్వు చెట్లలో దొబ్బి తేడన్నాడు, మొక్కిరిగిపోయి నాకు నాడు వత్తలేదు. అయ్యో
పొట్టు పొట్టు కొట్టిండు ఆడే, ఇంకా బొమ్మలు అంటుడా?
నువ్వే కొట్టినవాట కానీ వాళ్ళు ఎత్తుకపోలేదు ఆట కాపేండా.
ఓ దేవుడా,
అదేందా ఏడుచుకుంటే చెప్పనమాట.
ఇంకా
మన నూకి పొరకలు నూకిండే దీన్ని.
ఆవు ఆవు పొరకలలో నూకినమాట నువ్వే.
కాదే దొంగ పోయి కూతురు బెదిరించినట్టు పెండ ముచ్చటంత అనుకున్నా నా కోడలు ఎట్లా నువ్వు
ఓ
ఆవు
పొల్ల చేయలేస్తానే లేదు.
చేయలేస్తలేదు. నువ్వు ఇంటికి వచ్చి చెప్పను, పది రూపాయలు దండగా అయితే నువ్వు
హాస్పిటల్
కొట్టు
వాడలేని
ఓ ఓ ఓ ఓ దేవుడా, నేనే కొట్టింది, అది నన్ను కొట్టిరయ్యో. ఏమని వేసి మమ్మల్ని చెప్పాను.
నిజంగా రావాలన్నా పొట్టు పొట్టు కొట్టినాడు నిన్న. నిన్న నేను చూసిన బట్టలని మొత్తం అంగడంగనే పిల్లలు కుంటుకుంటూ వచ్చిండు. ఇంకా పెండ ఎందుకు తీసిన వాళ్ళని కొడతారా అనే? ఇంకా వాళ్ళే పెండ కత్తారు, మళ్ళీ వాళ్ళే కొడతారా మనిషిని? ఎవడన్నా బర్ర పెండ వేసుకోపోవాలి కానీ ఇంకా చేర్లకు వచ్చి పెండలు వేసుకోపోతారు ఎవడన్నా పెండ? ఎక్కడ ఏ రూల్ అది? ఎవరు మెప్పుతారు మెప్పి వాళ్ళను? ఏమో పద్ధతి లేదు పాలు లేదు, కొడతారా అని ఎవరన్నా మీద పడి? మొగోళ్ళు పక్క కొడతారా, ఆడలు కొడతారా ఎవడన్నా?
అన్న నువ్వు బరబరు మాట్లాడినవే, నాకు ఇట్లా నీళ్ళు కొడతారని అన్నం పట్టుకొచ్చా నేను.
నిన్ను కొట్టిరు అని నువ్వు అనవాడుతీవి, నన్ను పొల్లు పొల్లు కొట్టిరా నువ్వు అనవాడుతీవి, వాళ్ళేమో నన్ను కొట్టిరు అని నాకు చేతంత నొత్తుందని వాళ్ళు అనవాటిరి. మరి దీనికి సాక్ష్యం వాళ్ళు ఉన్నారా? చూసిన వాళ్ళు ఉన్నారా?
గట్ల కాదే, వాళ్ళు నన్ను కొడతారని గావే ముందే తీసుకొచ్చి పెట్టుకోమంటావా?
అయ్యా నువ్వు మంచిగా అడిగినావయ్యా, అదంతా లంగా వద్దాలే. గవా ఎందుకున్నాడు మనిషి? పక్క పోయి పొలాలు ఎవరు ఉండరా?
ఈ పక్క పని పొలాల వాళ్ళు ఉంటారా?
కొట్టగా బాబా మొత్తుకోడా ఎవడా నేనే ఇదేం మాట్లాడుతుండే?
ఆడదాన్ని కొట్టినా తప్పైద్దని వాడు నాటకం ఎత్తుండు.
మాట్లాడుతున్నావు
బాగా చంపిండా వాళ్ళు నూరికి పొరకలా మొత్తం.
దెబ్బలు ఎత్తలేదు పోరికి.
ఈ అదే రోజులు ఉంటారా చెప్పు? పట్టబావాలి.
అది ఎవరు ఉండాలని నన్ను కొట్టినావు, నాకు ఎరిగే నీ గురించి.
నేను ఆగ నేను ఆగబట్టింది, నన్ను కూడా కొట్టినాడు దెబ్బలు.
నీ కొట్టాలా? నీకు చేతులేవా? తీసిన
చూసుకుంటే రెండు అందుకుంటా అయిపోవు.
మనమే పెండ కోతిగానే మనం కొడితే మనం తప్పులోమా? అందుకే మన నిజాయితీ ఉంటుంది, అందుకే కొట్టండి అండి. కొట్టేంతసేపే మన ఇంటి పై నిజాయితీ కావా?
కాదే రమేష్ అన్న, ఇప్పుడు నీకు అడిగి పెండక వచ్చిన నువ్వు అద్దాన్నో ఆడ పడేసి పోతివి, మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినా ఈ పంచాయతీకి? నాకు అర్థం కాదు. ఏ అడుగుతలేవే, నువ్వు చూస్తాను బొమ్మ లెక్క.
సరే కానీ మరి నువ్వెందుకు వచ్చినట్టు రమేష్ అన్న? మరి ఆడంటే కొట్టే మా బెండకాయ తప్పు అయిపోయి మరి.
ఒరే అక్క, నన్ను ఎందుకు వచ్చిన ఆడురా? పది రోజులకెల్లా పెండ పోతుంది, నాకు మీ మీద డౌట్ ఉండి ఆడ కావాలని దొరకవటం మిమ్మల్ని, అందుకే పిలిపించిన. నన్ను నన్ను ఎందుకు వచ్చిన ఆడు?
మన మీద పెడదామని వచ్చిందా?
ఏ రమేష్ నన్ను గట్ట మాట్లాడకే.
లేకపోతే పది రోజులకెల్లా పెండ పోతుందన్న.
ఇంకా నయం.
నీకు ఎందుకు
ఓ అన్న ఆగు, ఇంకా నయం మీ పెండ కుప్పలన్నీ తీసుకుపోయి మా పొలంలో పోసుకున్నాం అంటలేరు.
నేను చూడొచ్చిన అమ్మ, ఈయన దొరికిన వాడు దొంగ అయినావు, లేకపోతే దొర కాపోదువా? నా పెండ పోతుంది, నాకు ఎట్లా దొరుకుతుండే అసలు? అమ్మ
ఏం లోలు పెట్టుకుంటారు మీకు మీరు లోలు పెట్టుకున్నాక నేను ఉండే లాభం? వాళ్ళు తీయలేమాట నువ్వు తీసినాంటివి. మీకు మీరే మాట్లాడుకుంటా పోతామా? నేను పోతా మరి. నన్ను పిలిపి నన్ను రమణ
నువ్వు కూర్చో, ఏదో చెప్పు పంచాదు.
నన్ను రమణ ఎందుకు? అంటే మీరు మీరు లొల్లి పెట్టుకుంటానికేనా?
చెప్పు, ఏదోటి చెప్పి నువ్వే.
ఏదో ఒకటి చెప్పాను, నువ్వు చెప్పినట్టు తింటాం మేము.
తీసింది ఏం దేవునికి ఏర్పాటు. నువ్వు తీసిన అంటారు, వాళ్ళని తీయలేదు అంటారు. ఇది సాక్ష్యం లేదు కాబట్టి ఎటు మాట్లాడరా దీన్ని. ఇక మీరు కూడా అలా దొడ్ల కోకూరి, పెండ లేకూరి. ఇక పంచాయతీ ఏమద్దు, దీనికి సాక్ష్యం లేదు కాబట్టి ఇంటికి రారి. మీ మీ జానత మీకు ఇత్తా, సరి యాభై ఎలా పెట్టారు కదా అవి మీ మీకు ఇత్తా. ఎవల జోలుకాలు కొర్రి, పంచాయతీ మన్నాతు మీకు ఎవల జోలుకు కోకుర్రి.